ఏయ్ ఏయ్ చిన్న, ఏ ప్రాంక్ వీడియో రా. ఏయ్
ఛీ పోరా.
Hello guys, welcome back our channel Go Prank Telugu. ముందుగా మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ గైస్. ఈరోజు అయితే వీడియో మస్తు క్రేజీ వచ్చేసింది. మీకు అందరికీ వీడియో ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నా. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి గైస్, కొంచెం మాకు సపోర్ట్ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
గుర్తుపట్టలే?
పట్టలే.
ఏ advance happy new year.
Happy
ఎక్కడ నడుస్తుంది ఈరోజు?
ఎక్కర్లే.
నైట్ ఎక్కడ ప్లానింగ్?
హాస్టల్ అని.
హాస్టలా? హాస్టల్ అయినా బయటకు రా చేద్దాం.
అవునా?
గుర్తుపట్టలేరా?
పట్టలే అందుకే.
సరే కానీ మన పైసలు ఉన్నాయా?
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఏం కదా
నా దాని లేవు, మా బొమ్మడి గారు తాపుతాడంట ఈరోజు.
నైటా? మళ్ళీ నాకెవరు తప్పాలరా?
మీ వాళ్ళు ఆపాలి.
అంతేగా అంతేగా.
సరే కానీ చెప్పు మళ్ళా ఎట్లా?
సరే.
చూడు చూడు ఏమన్నా ఉన్నాయేమో చూడు.
ఏం లేవు.
ఏ కుట్రా తెలుసుగా నా గురించి చెప్పినట్టు వినకపోతే వేసేస్తా. అంతే కదా, ఏమో నేను నా గురించి చెప్పలే. చూడు ఒక మినిమం ఒక రెండు వందల
లేవు.
లేవు. నేను అడుగుతున్నా నేను.
అయితే లేవు నా దానా.
అయిపోయిందిరా. నా గురించి తెలియదా?
తెలియదు.
వేయాలనా ఇట్లా?
ఏంటి?
వేయాలనా ఇట్లా?
ఏం వేస్తావు?
ఏమన్నా వేస్తా.
నన్ను ఎప్పుడో పిలిచిన, నాకు తెలియదు.
తెలియదా? సైడ్ రా, ఇక్కడ సైడ్ రా, సైడ్ రా, ఇక్కడ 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 నేను ముందు ఇక్కడ, ఏ ఇక్కడ, ఏ వేసేస్తా చూడు, ఇక్కడ చూడు, ఏయ్ లేపేస్తా. ఏయ్ ఏయ్ చిన్న, ఏ ప్రాంక్ వీడియో రా. ఏయ్.
ఛీ పోరా.
Thank you for watching guys. Please video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం గైస్. బాయ్.